శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. కొణత్కాంచీదామా కరికలభకుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణపి దధానకరతలై పురస్తాతుం దాస్తుం నః పురమధితురాహో పురుహూషిక. ఆ యొక్క అమ్మవారు పురుహూషిక, ఆ యొక్క పురుషోత్తముడైనటువంటి పరమేశ్వరుని పత్ని పురుహూతిక, పురుహూషిక. ఆవిడే పురుహూతిక నామంతో శక్తిపీఠమై కూడా విరాజిల్లుతోంది. ఇక్కడ పురుహూషిక అంటే ప్రత్యేకంగా అమ్మవారి గురించి మనం చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది ఇక్కడ. ఎందుకుని అంటే ఆ అమ్మవారి అనుజ్ఞ లేకుండా మనం శివుడి నామాన్ని తలవటానికి కానీ, తలుచుకోవటానికి కానీ, వినటానికి కానీ, అనటానికి కానీ, చెప్పటానికి కానీ మనకి అర్హత లభించదు. శివజ్ఞానం అనేది మనకి కలగదు. శివజ్ఞాన ప్రదాయిని అని అమ్మవారికి పేరుంది. కాబట్టి మనం అమ్మవారి అనుజ్ఞ కూడా మనం తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇక్కడ అమ్మవారు క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత అంటే అమ్మవారు క్వణత్కాంచీదామ, అమ్మవారు సర్వాభరణ భూషిత. ఆవిడ అన్ని ఆభరణాలు ఆవిడ ధరించింది. మనం ధరిస్తే అది మనకి ఒక నగ, ఒక ఆభరణం, ఒక అహంకారానికి కారణమవుతుంది. మాకు ఎంత ఉందని చెప్పుకోవటానికి వీలవుతుంది. కానీ అమ్మవారు ధరిస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకని ఆవిడ శక్తి స్వరూపిణి. ఆవిడ ధరించినటువంటి ఈ పణత్కాంచీధామ అనేటువంటి ఆభరణం అంటే వడ్డాణంతో పాటుగా దీన్ని ధరిస్తారు. వడ్డాణం అనేది టైట్గా ఉంటుంది, నడుముకి టైట్గా ఉంటుంది. చాలా డిజైన్లు ఉంటాయి అందులో, హంసలు ఉండొచ్చు, లేదా పుష్పాలు ఉండొచ్చు, తామర పూలు, ఇలా రకరకాల డిజైన్లతోటి ఉంటుంది అది. కానీ ఈ ఆభరణం క్వాంచీధామ, కణత్ క్వాంచీధామ, కణత్ అంటే ఒక శబ్దం అనమాట. ఈ కాంచీధామ అంటే సన్నటి మువ్వలు కలిగి, సన్నటి బంగారు మువ్వలతోటి సన్నగా ఉంటుందన్నమాట. ఇది ఒక మన జడల్లుతో చూసారా, ఆ మోడల్లో ఉండి 3 3 3 3 ముత్యాల చొప్పున కలిసి ఉంటాయి అన్నమాట. మణులతో పాటు కలిసి ఉంటుంది. అది అమ్మవారి నడుముకి చుట్టబడి ఉంటుందన్నమాట. ఆవిడ కదిలిన, శ్వాస తీసుకున్న, ఆవిడ ఏం చేసినా సరే అవి సన్నగా మోగుతూ ఉంటాయి 24 గంటలు. ఏం చెయ్యకపోయినా కూడా మోగుతూనే ఉంటాయి. ఎందుకుని? ఆ ఆభరణం యొక్క విశిష్టత ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నాం, మనం పెట్టుకుంటే అది మామూలు ఆభరణమే అవుతుంది, దానికి పెద్ద విశిష్టత ఏమి ఉండదు. కానీ ఆ అమ్మవారు పెట్టుకుంటే దానికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఏంటి ఆ విశిష్టత అంటే, ఆ సన్న మువ్వల ధ్వని ఏదైతే ఉందో అవన్నీ కూడా బీజాక్షరాల సమూహం. అమ్మవారు సకల భువనాల్ని తన ఉదరంలో ఉంచి పోషిస్తూ ఉంటుందన్నమాట, పెంచి పోషిస్తూ ఉంటుంది. ఈ అక్షరం నిండా కూడా, ఈ అక్షరాలన్నీ కూడా ఆవిడ కుక్షి నిండా అక్షరాలే ఉంటాయి. ఈ మువ్వల సవుడు ఏదైతే ఉందో అదేంటంటే మంత్రాక్షరాలు, వేద సూక్తాలు, శ్రీ సూక్తము, పురుష సూక్తము, అన్న సూక్తము, ఏవైతే మనకు పంచసూక్తాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ మూతలో నుంచి, ఆ ధ్వనిలోంచే వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ సన్నగా ఉన్నటువంటి కొణత్కాంచీధామ అనేటువంటి ఆభరణం నుంచే వస్తున్నాయి మూతలు. వేదాలు కూడా నిరంతరం కూడా ఆ మువ్వల ధ్వని వేద శబ్దాలే ధ్వనిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆ ఆభరణ విశిష్టత అమ్మవారికి అంత అందాన్ని ఇస్తుందన్నమాట ఆవిడ. అటువంటి అమ్మవారు ఏం చేస్తుంది అంటే, కొణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత. కరికలభ అంటే ఆ గణపతిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆవిడ ఆ గణపతికి క్షీరపానం చేస్తోందన్నమాట. తన స్తన్యాన్ని ఇస్తోంది. గణపతి పాలు తాగుతున్నాడు. పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన. ఆవిడ నడుము చాలా సన్నగా ఉంది, అందుకే ఎటువంటి ఆభరణాన్ని ఈజీగా ధరించడానికి అనువుగా ఉంటుందన్నమాట శరీరం. పొట్ట కనుక లావుగా ఉన్న స్త్రీలకి చాకరీ చేయవలసి వస్తుంది, లేదా చాకరీ చేయించుకోవాల్సి వస్తుంది. బాణ పొట్టలు అంటారు చూడండి, అదొక వికృతత్వాన్ని, రాక్షసత్వానికి గుర్తు అన్నమాట అది. కానీ అమ్మవారి నడుము అలా ఉండదు. ఆవిడ షోడశి అనపడుతోంది. 16 ఏళ్ల ప్రాయంలో ఎలా ఉంటుందో అవయవ సౌష్టం అన్నీ కూడా అమ్మవారికి ఎప్పుడూ అలాగే ఉంటాయి. ఆవిడ షోడశి అనమాట ఆవిడ. అందుకే సన్నని నడుము కలిగి ఉంటుంది. ఈ విశ్వాన్నంతటినీ మోస్తున్నప్పటికీ కూడా ఆవిడ తన అవయవ సౌందర్యం అలాగే ఉందన్నమాట ఆవిడికి. పాలిస్తూ కొద్దిగా వంగింది గణపతికి. అంటే అర్థం ఏంటి ఇక్కడ? గణపతి కూడా సాక్షాత్తు పరబ్రహ్మ తత్వం అని చెప్పబడుతోంది. మామూలుగా మన వాడుక భాషలో అమ్మ పాలిస్తోంది పిల్లాడికి అని చెప్పడానికి బాగుంటుంది, కానీ ఇది దైవిక తత్వం అనేది వేరుంటుంది, వేరే అర్థాలు ఉంటాయి దీంట్లో. ఎందుకుని అంటే గణపతి అంటే పృథ్వీతత్వం. ఈ పృథ్వీలో, ఈ విశ్వంలో మనకి ఏవేమి సకల ప్రాణులు, చరాచర ప్రాణులు ఏవైతే ఉన్నాయో చరించేవి, చలించనివి కూడా. ఇన్ని ప్రాణులకి కూడా ఆహారాన్ని ఇచ్చేది తల్లే. ఈ విశ్వానికంతటికీ తల్లి అమ్మ. అంటే పృథివీ అనేది గణపతి అని చెప్పబడుతుంది. ఈ జీవరాశులకి ఏం చేస్తుందంటే అమ్మవారు ఈ పృథివీ అంతటికి కూడా పోషించడం కోసం అని చెప్పి ఆ తల్లి కొద్దిగా వంగి తన స్తన్యాన్ని ఇస్తుంది, అంటే ఆహారాన్ని ఇస్తోంది. సూర్యచంద్రుల ద్వారానే ఆహార పదార్థాలన్నీ కూడా మనకి తయారవుతాయి. వనమూలికలు కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, పళ్ళు కావచ్చు, ఫలాలు కావచ్చు, ఏవైనా సరే అమ్మవారు ప్రకృతి స్వరూపిణి. సూర్యుడు చంద్రుడు అన్నమాట. దాని ద్వారా ఆహారాన్ని అందిస్తోంది. ఈ పృథివీ అంతటికి కూడా ఇస్తోంది ఆహార పదార్థాలని. మాతృస్వరూపం కాబట్టి ఆవిడ మనం నమస్కారం పెట్టుకుందాం. ఏ మనమైనా సరే, మానవ మాతృలైనా సరే, మనం ఎవరికైనా ఆహారం పెట్టాలంటే ఇప్పుడు ఎవరికైనా వడ్డించాలి, అన్నం వడ్డించాలి, లేదా పసిపిల్లకి పెట్టాలి, ఇంక పెద్దవాళ్ళకి పెట్టాలి, ఎవరికైనా పెట్టాలన్నా సరే ఏ తల్లైనా సరే వంగకుండా పెట్టడం అనేది కుదరదు. తను వంగే వడ్డిస్తుంది, ఆహార పదార్థాలన్నీ వడ్డించి పెడుతుంది అనమాట. చక్కగా పీట వేస్తుంది, విస్తరాకు వేస్తుంది, చక్కగా కూర్చున్న తర్వాత అన్నీ ఏమేమి పదార్థాలు వండారు అవన్నీ కూడా వడ్డిస్తుంది వంగి. అలాగే పసిపిల్లలకి కలిపి అన్నం నోట్లో పెట్టేటప్పుడు వంగుతుంది. ఏ తల్లి అయినా సరే వంగవలసిందే. ఇక్కడ మనందరికీ కూడా తల్లి ఎవరు అంటే అమ్మ, అమ్మవారు లలితా పరాభట్టారిక. ఆవిడే స్వయంగా వంగి మనందరికీ ఆహార పదార్థాలు పట్టిస్తోందనమాట. గణపతికి ఆహారం ఇస్తోందంటే మనందరికీ ఇచ్చినట్టే లెక్క. కొణక్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత చంద్రవదన, పరిణత శరత్చంద్రవదన. అమ్మవారి ముఖం ఎలా ఉంది? పరిణత శరశ్చంద్ర, నిండు పున్నమి చంద్రుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఉందన్నమాట. గుండ్రంగా తెల్లగా వెన్నెల సోన కారుకుంటూ చాలా అందంగా, అద్భుతంగా, అత్యద్భుతంగా ఉంది. ప్రశాంతంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉందన్నమాట అమ్మవారు. అటువంటి అమ్మవారు గణపతికి పాలిస్తూ నా ఎదురుగుండా వచ్చి, నా ఎదురుగుండా ఎలా వస్తుంది ఆవిడ? గణపతిని తీసుకుని ఆ గౌరీదేవి తనేం చేస్తుంది? ధనుర్బాణాన్ పాశన్ శృణపికరానధతలై, ధనుస్సు, బాణము, ఆయుధం, పాశము ఇవన్నీ కూడా పట్టుకుని ఆవిడ వస్తూ గణపతిని ఎత్తుకుని పురస్తాదాస్తుం నః పురమధితురహో పురుహూషికా. అటువంటి అమ్మవారు నా ఎదురుగుండా వచ్చి నాకు కూడా ఆవిడ ఆహార పదార్థాన్ని, ఆవిడ ప్రసాదాన్ని నాకు కూడా పెట్టవలసింది. ఎందుకంటే నేను కూడా ఆవిడ పిల్లనే కాబట్టి. ఆవిడెవరు? పురుహూషిక అంటే శివపరమాత్మ యొక్క శక్తి స్వరూపిణి ఆవిడ.
శివశక్తాయుక్తో యది శక్తః ప్రభవితం నచేదేవో దేవం న ఖలు కుశల స్పందితుమపి. అమ్మవారి యొక్క శక్తి లేకపోతే ఇవేవి కూడా చలించటానికి వీలు పడదు. శివుడికి శక్తి లేదు, విష్ణుమూర్తికి శక్తి లేదు, బ్రహ్మకు కూడా శక్తి లేదు. ఇది మొట్టమొదటి శ్లోకంలోనే మనకి సౌందర్యలహరిలో చెప్తారనమాట శంకరాచార్యుల వారు. శివశక్తాయుక్తో యది శక్తః ప్రభవితం నచేదేవో దేవం న ఖలు కుశల స్పందితుమపి. అసలు శక్తి లేకుండా అయిపోతారట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మవారి శక్తి కనుక ఆవిడికి అందివ్వకపోతే. అటువంటి శక్తి స్వరూపిణి. శివుడికున్నంత ఐశ్వర్యం మరెవరికీ లేదు. ఎందుకంటే కుబేరుడికి అంత ఐశ్వర్యాన్ని ఇచ్చింది కూడా శివపరమాత్మే. అట్లా త్రిపురాసురుడు వధించింది కూడా శివపరమాత్మే. హలహలాన్ని భక్షించింది కూడా శివపరమాత్మే. మార్కండేయని అనుగ్రహించింది కూడా శివపరమాత్మే. ఇన్ని రకాల శక్తి సామర్థ్యాలకి ఉన్నటువంటి ఆయన యొక్క భార్య ఈవిడ పురుహూతిక. అంటే శివుడి యొక్క శక్తి స్వరూపిణి, అహంకార స్వరూపిణి. అహంకారం ఎప్పుడు వస్తుంది? ఎవరి దగ్గర లేనిది మన దగ్గర ఉంటే మనకు అహంకారం వస్తుంది. ఇక్కడ అమ్మవారికి కూడా అంతే. శివుడి యొక్క సామర్థ్యాలు అన్నిటికీ కూడా నిదర్శనం అనమాట అమ్మవారు. అందుకే ఆవిడ అహంకార స్వరూపిణి అని చెప్పబడుతుంది అనమాట. అటువంటి అమ్మవారు నా ఎదురుగుండా వచ్చి నాకు ఆ యొక్క గణపతిని ఏ విధంగా అయితే లాలించి పాలిచ్చి పోషించిందో నన్ను కూడా అలాగే ఆవిడ చల్లని నీడలో నన్ను కూడా లాలించాలి, నేను ఆవిడతోటి పోషింపబడాలి అని కోరుకుంటున్నాను అనమాట. అటువంటి అమ్మవారికి గణపతికి కలిపి నమస్కారం పెట్టి మనం రుద్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం ఇంతకుముందు చెప్పుకున్న మంత్రం ఏంటంటే ఆజ్ఞా విష్ణు సజోష సేమా వర్ధంతు వాంగిరః జుమ్నైర్వాజైభిరాగతం. ఇది అయిపోయింది, ఈ మంత్రం అయిపోయింది. దీని అర్థం ఏంటో కూడా మనం తెలుసుకున్నాం. విష్ణుమూర్తి అగ్నిదేవుడు మనకి సకల ఆహార పదార్థాలు, మధుర పదార్థాలు, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నిటినీ కూడా విష్ణుమూర్తి ద్వారా, అగ్నిదేవుడి ద్వారా శివపరమాత్మ మనకి ప్రసాదించవలసిందని చెప్పి మనం వేడుకుంటున్నాం. ఆ శివపరమాత్మను వేడుకుంటున్నాం, మాకు ఇవన్నీ కావాలి అని చెప్పి. ఈ విధంగా మనకి.